పోరాటంలో మనము గెలుపు పొందితే పోరాటంలో మనము గెలుపు పొందితే చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, మందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనము మనతో మాట్లాడుతున్నాడు. అక్షయమైనటువంటి కిరీటమును, అక్షయమైనటువంటి కిరీటాన్ని మనము పొందుకోగలుగుతాము. ఎప్పుడు అంటే మనము పోరాటంలో గెలుపు పొందినప్పుడు. పోరాటంలో మనము గెలుపు పొందాలంటే మనము మితంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అన్ని విషయములలో మనము మితముగా ఉండాలి. ఎప్పుడైతే అన్ని విషయములలో మనము మితముగా ఉండి పోరాడి గెలుస్తామో అప్పుడు మనకు అక్షయమైనటువంటి అక్షయమగు కిరీటాన్ని ఇస్తాను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక పోరాటంలో గెలుపు పొంది అక్షయ కిరీటము పొందుకున్నటువంటి వారంగా మనము ఉండాలి. అదేవిధంగా మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అని వాక్యము సెలవిస్తుంది. మనము పోరాడి గెలుపు పొందితే, మనము పోరాడి విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము మనము పోరాడి మనము గెలుపు పొందినట్లయితే మనకు నిత్య జీవము ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము నిత్య జీవాన్ని చేపట్టాలి అంటే, మనము నిత్య జీవము చేపట్టాలి అంటే మంచి పోరాటాన్ని మనము పోరాడి, మనము మంచి పోరాటము పోరాడి గెలుపు పొందేటువంటి వారంగా ఉండాలి. మనము పిలువబడినటువంటి మనము మన దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివని వాక్యము సెలవిస్తుంది. కనుక మంచి విశ్వాస పోరాటము, విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడి మనము నిత్య జీవాన్ని చేపట్టేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా అక్షయమగు కిరీటాన్ని పొందుటకు మనము మితముగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మనము మితముగా ఉండి అక్షయ కిరీటము పొందుకొనుటకు, అదేవిధంగా నిత్య జీవము పొందుకొనుటకు మన విశ్వాస సంబంధమైన పోరాటంలో మనము పోరాడి గెలిచేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుచుండగా వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.